maharashtra Jharkhand ఎన్నికల ఫలితాలు మొన్నటి వరకు అన్ని పార్టీలు అట్లాగే అంచనాలకు విరుద్ధంగా, అంటే గెలిచిన పార్టీ ఓడిన పార్టీకి అంచనాలకు విరుద్ధంగానే, ఒక రకంగా చెప్పాలంటే ఆశలు పడ్డారు కానీ వాళ్ళు వాళ్ళ అంచనాలకు మించి ఫలితాలు వచ్చినాయి రెండు చోట్ల కూడా, maharashtra అట్లాగే జార్ఖండ్లో. దాంతోపాటు అన్ని సర్వే అంచనాలకు మించి మరి పా పార్టీల ఫలితాలు కూడా తలకిందులైనవి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ తలకిందులైనంటే గెలుస్తామనుకున్న పార్టీ ఓడిపోవడం, ఓడిపోతామనుకున్న పార్టీ గెలవడం కాదు. సర్వే సంస్థలు కానీ చాలామంది ఊహించింది ఏంటంటే మహారాష్ట్రలో మహాయుతి కూటమి వస్తుంది, కానీ నూట పది నూట పదిహేను నుంచి మొదలుకొని మ్యాక్సిమం నూట తొంభై ఐదు వరకు దాటకుండా ఉంటుంది. యాక్చువల్గా నూట నలభై ఐదు మనకు మ్యాజిక్ ఫిగర్ కనుక మ్యాక్సిమం నూట తొంభై ఐదు ఒక రెండు సర్వే సంస్థలు ఊహించిన మిగతా నూట యాభై నూట అరవై దగ్గర అయిపోయింది. అట్లా చూసుకుంటే ఈ అంచనాలకు మించి రెండు వందల ముప్పై సీట్లు ముప్పై రెండు సీట్లకు మొత్తం ఇవాళ మహాయుతి పార్టీ కూటమి గెలిచింది. బీజేపీ, శివసేన షిండే వర్గము, అట్లాగే ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం. యాక్చువల్గా ఈ రెండు అసలైన పార్టీలను తీర్పు వచ్చేసి వాళ్ళకు ఎలక్షన్ కమిషన్ గుర్తు కూడా కేటాయించింది. అంటే శివసేన షిండే షిండేకి అసలైన శివసేన పార్టీ అని గుర్తు కూడా కేటాయించారు, బాణం గుర్తు, ధనుసు బాణం గుర్తు. ఇటు పక్కన మరి గడియారం గుర్తు ఎన్సీపీ శరద్ పవార్ బదులు అజిత్ పవార్దే కరెక్ట్ గుర్తు అని చెప్పి అజిత్ పవారే సరైన పార్టీ అని. అందుకని మనం ఏం చేయాలంటే వీటికి అజిత్ పవార్ పార్టీ అనొద్దు, అసలైన శివసేన, అసలైన ఎన్సీపీ, ఈ రెండు పార్టీలు బీజేపీ కలిసిన మహాయుతి కూటమికి పూర్తి మెజార్టీ వచ్చింది. ఈ హోరాహోరీ బా అనుకున్న జార్ఖండ్లో రెండు రెండింటి మధ్యన శతమా శతమస్తికాంశం తేడా ఉన్నది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంత పెద్ద తేడా వచ్చేసిందంటే రెండింటి మధ్యన నలభై ఒకటి మనకు మ్యాజిక్ మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఒకటిలో జార్ఖండ్లో ఎనభై ఒక్క అసెంబ్లీ సీట్లు ఉంటే నలభై ఒకటి గెలిస్తే వస్తుంది. కానీ చాలామంది నలభై ఐదు దాటకుండా ఉంటాయి రెండు కూటముల మధ్యన హోరాహోరీ పోటీ ఉంటుందని యాభై యాభైకి అటు ఇటుగా చెప్పారు. కానీ అట్లా కాకుండా యాభై ఏడు సీట్లు గెలుచుకొని మహా మనకు అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్ ఇండి కూటమి అంటారు. ఇండి కూటమి అంటే యాక్చువల్గా అందులో ప్రధాన పార్టీ ప్రాంతీయ పార్టీ అయిన జార్ఖండ్ ముక్తి మోర్చా హేమంత్ సోరెన్ సోరెన్ ముఖ్యమంత్రి కాబోతున్నారు. అక్కడ ఈ అంచనాలు దాటి హోరాహోరీ పోటీ అనే అంచనా నుంచి మొదలుకొని బీజేపీ పూర్తిగా ఇరవై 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 సీట్లకు మిగిలిపోవడం, ఇటు పక్కన యాభై ఏడు సీట్లతోని మరి ఇండి కూటమి గెలవడం అనేది కూడా ఈ రెండు కూడా అంచనాలకు మించి అని అంటున్నాను. అందుకని ప్రజలే చరిత్ర నిర్మాతలు అనడానికి ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల ఒక మంచి ఉదాహరణ. పార్టీలు ఏం చెప్పినా, పార్టీలు రకరకాల ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నా కూడా ఇవాళ maharashtra అంటే మన దేశంలో మనకు ఆర్థిక రాజధానిగా ముంబై ఉండడం, ముంబైతో పాటు maharashtra ఎన్నికల్లో మహారాష్ట్రలో ఆరు పార్టీలు, అంటే రెండు చీలిపోయిన పార్టీలు ప్రాంతీయ పార్టీలు, ఒకటి రెండు ఏమో జాతీయ పార్టీలు, నాలుగు రెండు ఆరు అయినాయి. ఆరు ప్రాంతాలు, మరాఠ్వా విదర్భ, ఇటుపక్క పశ్చిమ maharashtra, మళ్ళీ బొంబాయి మహానగరం ఒక రకంగా, ఉత్తర maharashtra, దక్షిణ maharashtra, ఇన్ని ప్రాంతాల మధ్య చూసుకుంటే పెద్ద ఎత్తున ఇవాళ పోలరైజేషన్, ఓట్ల పోలరైజేషన్ వన్ సైడ్ అయింది. మహాయుతి కూటమికి ఊహించనంత మెజారిటీ చరిత్ర సృష్టించారు రకంగా చెప్పాలంటే. అందుకనే ఈ ఎన్నికల విజయం అనేది ప్రజలది అంటున్నాను. ఎందుకంటే సుస్థిరమైన ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ డెబ్భై దేశాల్లో ఎన్నికలు జరిగినాయి ఈ ఈ సంవత్సరం అంతా. అందుకని దీనికి ఎన్నికల నామ సంవత్సరం అని పేరు పెట్టాం. ఎన్నికల నామ సంవత్సరంలో డెబ్బై దేశాల్లో ఎన్నికలు జరిగితే చాలా చోట్ల మనకు ప్రతికూల ఫలితాలే, ప్రతికూల ప్రభుత్వాల ప్రతికూల ఫలితాలు వచ్చినాయి. కొన్ని చోట్ల అనుకూల ఫలితాలు రావచ్చు. రష్యా ఉందనుకోండి, అనుకూల ఫలితం వచ్చినా వాళ్ళ అంత నియంతృత్వం ఒక రకంగా చెప్పాలంటే జీవితకాలపు అధ్యక్షుడిగా పుతిన్ ప్రకటించుకున్నారు. అట్లా చూస్తే అమెరికాలో ప్రతికూల ఉన్న అధికార పార్టీకి ప్రతికూల ఫలితాలు వచ్చినాయి. అట్లానే మనకు బ్రిటన్లో ప్రతికూల ఫలితాలు వచ్చినాయి. ఫ్రాన్స్లో గెలిచినా ఓడి గెలిచినట్టే. అంతేందుకు మన భారతదేశంలో కూడా తెలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతికూల ఫలితాలు వచ్చినాయి కదా. అంతకుముందు ప్రభుత్వం కూలిపోయింది, టీఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ పోయింది, ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది. అక్కడ అంతకుముందు జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ పోయింది, అక్కడ మనకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వచ్చింది. దేశంలో కూడా అంతే కదా. మోడీ అబ్కాబార్ చార్సవ్ అంటే అబ్కాబార్ చార్సవ్ పార్ అంటే చార్సవ్ పార్ కాదు, మీకు మూడు వందల డెబ్బై కూడా రాదు మొత్తం అంతా అనే దాని మీద బీజేపీని రెండు వందల నలభై దగ్గర కూర్చుని పెట్టారు. ఇవన్నీ చూసుకుంటే మనకి ఏంటంటే ప్రతికూల ఫలితాలు వచ్చే క్రమం కనప కాకపోతే కనపడ్డది. ఇప్పటిదాకా ఇప్పుడు హర్యానా ఎన్నికల నుంచి సానుకూల ఫలితాలు, అధికార పార్టీలకు సానుకూల ఫలితాలు వచ్చే క్రమం కనపడుతుంది మనకు. అందుకని maharashtra ఎన్నిక ఒక రకంగా దేశ ఆర్థిక రాజధాని, దాంతోపాటు maharashtra ఇవాళ దేశంలో అతిపెద్ద ఎక్కువ అసెంబ్లీ సీట్లు ఉన్న రాష్ట్రాలు రెండు మూడు స్థానాల్లో ఉన్నది. కనుక అట్లా చూసుకుంటే కూడా ఇవాళ ఆరు ప్రాంతాలు, ఆరు పార్టీలు, విభిన్నమైన రాజకీయ వ్యవస్థ, విభిన్నమైన ప్రాంతీయ అసమానతలు ఇవన్నీ ఉన్నాయి మనకు. మరాఠ్వాడ ఒక రకంగా మా విదర్భ వేడి విడిపోదాం అనుకునే పరిస్థితి ఉన్నది maharashtra నుంచి. ఆ రకంగా ఇవాళ మరాఠా యోధుడైన శరద్ పవార్ను మట్టి కరిపించిన ఈ ఎన్నికలు, అటుపక్క మనకు బాల్ థాకరే స్థాపించిన పార్టీని మట్టి కరిపించిన ఈ ప్రజలు, అట్లా ఇటుపక్క మహాయుతి కూటమి గెలిపించిన, ఇవన్నీ చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే maharashtra ఎన్నికల తీర్పు విలక్షణమైంది. అట్లాగే జార్ఖండ్లో కూడా జైలుకు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారా అనే ఒకటి వచ్చింది, అది వేరే చేద్దామని. కనుక ఏంటంటే ఇక్కడ ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే ప్రతికూల ఫలితాల నుంచి ప్రభుత్వాలకు అనుకూల ఫలితాలు మనకు హర్యానా నుంచి మొదలైనవి. ఎక్కడ సోషల్ ఇంజనీరింగ్లో ముఖ్యంగా వీళ్ళు మహారాష్ట్రలో గెలవడానికి గెలవడానికి ప్రధానమైన సోషల్ ఇంజనీరింగ్ పాటించడం, హర్యానాలో ఏ రకంగా సోషల్ ఇంజనీరింగ్ పాటించి బీజేపీ గెలిచిందో ఇక్కడ కూడా సోషల్ ఇంజనీరింగ్ పాటించి మరి మహాయుతి కూటమి గెలిచింది అనుకోవచ్చు. ఇక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే maharashtra ఎన్నికల ప్రభావం దేశమంతా ఉంటుంది. అట్లాగే జార్ఖండ్ ఎన్నికల ప్రభావం ఉత్తర భారతదేశంలో కొంతవరకు ఉంటుంది, ఎక్కువ ఎక్కువ. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే మనకు ఈ maharashtra జార్ఖండ్ ఎన్నికల ప్రభావం అంటే బీహార్ మీద మహారా జార్ఖండ్ ప్రభావం పడుతుంది, అట్లాగే ఢిల్లీ మీద మనకు maharashtra ఎన్నికల ప్రభావం పడుతుంది. ఇట్లా మొత్తం మీద దేశంలో పాజిటివ్ వేవ్స్ అంటే సుస్థిర ప్రభుత్వానికి ఓటు వేశారనుకోవచ్చు, ఉన్న ప్రభుత్వాన్ని కొనసాగిద్దాం అనుకో అనుకొని అనుకోవచ్చు అని హర్యానా నుంచి మొదలైన ఈ వేవ్ ఇటువైపు పోతుందా అనే ఒకటి అనిపిస్తుంది. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఊసు కూడా లేకుండా కొన్ని చోట్ల పోతుంది. ఉదాహరణకు జేఎంఎం పార్టీ గెలిచినా కాంగ్రెస్ అక్కడ రెండో మూడో స్థానమే కాంగ్రెస్ పార్టీకి ఉన్న సీట్లు చూసుకుంటే అక్కడ తగ్గి చాలా తగ్గిన తగ్గిపోయిన పరిస్థితి కనపడుతుంది. అట్లాగే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ కునారిల్లిపోయింది మొత్తం అంతా కూడా, అది పదహారు సీట్లకు మిగిలిపోయింది. అందుకని ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఏదైనా సరే పార్టీలు ప్రజల తీర్పు కోరేటప్పుడు అనవసర రాద్ధాంతం చేయొద్దు, అనవసరంగా ఉచిత హామీలు ఇవ్వద్దు, అనవసరంగా రప్చర్ చేసుకోవద్దు, చెప్పాల్సిన విషయం సూటిగా చెప్పాలి శృతి లేకుండా అని అర్థమైంది. ఇందులో ముఖ్యంగా ఈ మహాయతి కూటమి గెలవడం, మహావికాస్ అఘాడి ఓడిపోవడానికి ప్రధాన కారణంగా నేను చెప్తుంది అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా సరైన విధంగా ప్రజల నాడి పట్టుకోలేకపోతుందేమో. అందుకని హర్యానా కానీ ఇక్కడ మా జార్ఖండ్ జార్ఖండ్ ఎన్నికలు ప్రత్యేకంగా చూడాల్సింది ప్రాంతీయ పార్టీ గెలిచింది, అక్కడ ప్రాంతీయ పార్టీలో కూటమిగా ఇది ఉన్నది కనుక ఈ రకంగా మనం ఆలోచన చేయాలి. ఇందులో ఇంకా మరొక రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. ఒకటేమో మరి మహారాష్ట్రలో గెలుపోటములు హైదరాబాదు కర్ణాటక, హైదరాబాద్ maharashtra ఎట్లా నిర్ణయించినాయి, మరి పవన్ కళ్యాణ్ ప్రచారము లేకుంటే రేవంత్ రెడ్డి ప్రచారం ఎట్లా వికటించినాయి, వీటి మీద అసలు తెలుగువాడి ప్రచారం ఎట్లా ఉన్నది, రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన దగ్గర ఎందుకు ఓడిపోయింది, ఇది రెండో ఎపిసోడ్ మనం మాట్లాడుకుందాం. నమస్కారం.